Vizianagaram జిల్లా బొబ్బిలి నియోజకవర్గం ఎస్పీ వకుల్ జిందాల్ ఐపీఎస్ ఉత్తర్వుల మేరకు రామభద్రపురం మండలంలో కొట్టక్కి చెక్పోస్ట్ వద్ద చెకింగ్లు చేయడం జరిగింది. ఈరోజు ఉదయం సాలూరు వైపు నుండి రామభద్రపురం వస్తున్నటువంటి ఒక డస్టర్ కార్ని ఆపే క్రమంలో వాళ్లు కారును ఆపకుండా ఒక ఇంటీరియర్ స్థలం హైవే నుండి లోపలకు వెళ్లిపోయి కార్ వదిలేసి అక్కడ నుండి పారిపోవడం జరిగింది. ఆ కారులో సుమారుగా 147 కేజీలు గంజాయి పట్టుకోవడం జరిగింది. ఎఫ్ఐఆర్ నమోదు చేసి అదే విధంగా దానికి సంబంధించి ఎవరైతే పాత్రధారులు, సూత్రధారులు ఉన్నారో కార్ నెంబర్ని బేస్ చేసుకుని దర్యాప్తు చేస్తామని రూరల్ సిఐ నారాయణరావు మీడియాకి తెలిపారు.
ప్రాథమికంగా నిర్ధారించాం కాబట్టి, సో దీన్ని మనం మీడియేటర్ సమక్షంలో దీన్ని మనం తూకం వేసి ప్రొసీజర్ స్టార్ట్ చేస్తాం. 100, 100.
ఈరోజు ఉదయం సమయంలో ఎస్పీ విజయనగరం శ్రీ వకుల్ జిందాల్ ఐపీఎస్ గారి ఉత్తర్వుల మేరకు గాంజా చెక్ పోస్ట్ కొట్టక్కి, అంటే రామభద్రపురం మండలంలో కొట్టక్కి దగ్గర గాంజా చెక్ పోస్ట్ అనేది పెట్టడం జరిగింది. గాంజా చెక్ పోస్ట్లో భాగంగా సాలూరు వైపు నుండి, అదేవిధంగా ఒడిశా వైపు నుండి వచ్చేటువంటి ప్రతి వెహికల్ని కూడా ఆపి ప్రాపర్గా చెక్ చేసి పంపించడం జరుగుతుంది. సో ఇలా చెక్ చేసే క్రమంలో ఈరోజు ఉదయం సాలూరు వైపు నుండి రామభద్రపురం వైపు వస్తున్నటువంటి ఒక డస్టర్ కార్ని ఆపే క్రమంలో వాళ్ళు కార్ని ఆపకుండా ఒక ఇంటీరియర్ లోపలికి, అంటే హైవే నుండి ఒక 100 మీటర్ లోపలికి బుషెస్, తుప్పలు ఉండే ప్లేస్కి వెళ్ళిపోయి అక్కడ నుండి పారిపోవడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి మా సిబ్బంది, అదేవిధంగా మేమందరం కూడా ఆ కార్ని వెరిఫై చేయగా ఆ కారులో సుమారు ఒక 145, 147 కేజీలు గాంజా ఉండడం జరిగింది. సో దీనిపైన మా విజయనగరం జిల్లా ఎస్పీ సార్ ఉత్తర్వుల మేరకు దాన్ని, గాంజాని ఎన్డీపీఎస్ యాక్ట్ ప్రకారం ప్రాపర్గా వేయింగ్ చేయించి, అదేవిధంగా ఫోటోగ్రఫీ, వీడియోగ్రఫీ చేయించి ఈ ఎఫ్ఐఆర్ నమోదు చేయడం జరుగుతుంది. అదేవిధంగా దానికి సంబంధించి ఎవరైతే పాత్రధారులు, ఎవరైతే సూత్రధారులు ఉన్నారో దాన్ని కారులో ఉన్నటువంటి కార్ నెంబర్ని బేస్ చేసుకొని దర్యాప్తు చేయడం జరుగుతుంది. ఆ కారు ఆంధ్రప్రదేశ్ రిజిస్ట్రేషన్ నెంబర్ పెట్టుకొని వచ్చినటువంటి కారుగా చూడడం జరిగింది. ఆ కారు పైన కూడా ప్రాపర్గా ఇన్వెస్టిగేషన్ చేస్తాం.